హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు అయితే సండే రోజు వ్లాగ్ ఎలా ఉంది అంటే నా డే ఎలా గడిచింది అనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే యాజ్ యూజువల్ సండే రోజు లేట్గానే లేచామన్నమాట. లేచిన తర్వాత ఇంకా హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి చాలా రోజులు అయిపోయింది బోండా తిని. అయితే పూణేలో ఎక్కడ దొరుకుతుంది అని చాలా వెతికాము. అంటే ఇంతకుముందు ఉండేవాళ్ళం కదా, సో అప్పుడైతే లైక్ ఎప్పుడూ దొరకలేదన్నమాట. బోండా అని ఉంటుంది కానీ ఇంకా మన పునుగులు ఉంటాయి కదా, సో అదే టేస్ట్ తోటి ఉంటాయి. బట్ ఏంటంటే ఇంకా ఈసారి మళ్ళీ చూద్దాం అన్నట్లు గూగుల్లో అయితే చెక్ చేసాం అనమాట. అలానే జస్ట్ అట్లా టైంపాస్కి చెక్ చేస్తే ఒక చోట మంచి రివ్యూస్ తోటి మన హైదరాబాద్ అక్కడ సైడ్ దొరుకుతుంది కదా, సో అలాంటి బోండానే దొరుకుతుందని రివ్యూస్ కూడా రాసుంటే సర్లే ఇంకా టేస్ట్ చేద్దాము అన్నట్లు ఇంకా స్నానం అది చేసి రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయాము. ఇదైతే ఇంటి దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది, మగర్పట్టా సిటీ అనమాట. ఇదంతా సపరేట్ అనమాట, అంటే పూణే నుంచి సపరేట్గా ఉన్నట్లే ఉంటుంది. IT companies, jobs చేసే వాళ్ళు ఎక్కువగా ఇక్కడైతే కంపెనీస్ ఉంటాయి. అలానే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవి కూడా ఉంటాయి. అయితే ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను పూణేకి వచ్చిన ఫస్ట్లో అయితే ఒకసారి ఇక్కడ ఇంటర్వ్యూ అటెండ్ చేసి ఉంటే లాస్ట్ రౌండ్ వరకు వెళ్ళి లాస్ట్ రౌండ్లో అయితే డిస్క్వాలిఫై అయిపోయాను అనమాట. ఇంకా దాని తర్వాత మళ్ళీ వేరే కంపెనీలో జాబ్ రావడము, అట్లా మూవ్ ఆన్ అయిపోవడం అయితే అయిపోయింది. సో ఇవన్నీ చూస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది. అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ రెంట్ అంటే హౌస్ రెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే 20-25 థౌజండ్ మంత్కి అలా ఉంటుంది. సో అది అంటే మనకి అన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయి, లైక్ సిటీలోకి రావాల్సిన అవసరం కూడా ఉండదు. అయితే ఇక్కడ రావడం అయితే ఫస్ట్ టైము. ఇది మన తెలుగు వాళ్ళదే గోదావరి స్నాక్స్ సెంటర్ అని అయితే ఉంది. వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి. లైక్ ఏంటంటే కన్నా మన ఫుడ్ అండ్ ఇంకా ఇక్కడ పూణే మహారాష్ట్ర ఫుడ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, దీనికోసమే మేమైతే 5 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి వచ్చాము. సో అంటే మార్నింగ్ మార్నింగ్ కదా, 5 కిలోమీటర్స్ అయినా ఇంటి నుంచి దూరమే కదా. సో బ్రేక్ఫాస్ట్ కోసమే స్పెషల్గా అయితే వచ్చామన్నమాట. సో ఇంకా వెళ్ళగానే మైసూర్ బోండా అయితే తీసుకున్నాము. నదీంకి అయితే చాలా ఇష్టము. టేస్ట్ అయితే ఎగ్జాక్ట్ హైదరాబాద్లో ఉన్నంతలా ఏం లేదు కానీ బట్ ఓకే, అంటే లైక్ ఏంటంటే ఎగ్జాక్ట్ లేదు కానీ ఓకే బాగుంది. అంటే పునుగుల టైప్ అయితే అస్సలు లేదనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసి మసాలా దోశ తీసుకున్నాము, ఎంత పెద్దగా ఉంది కదా. అండ్ ఇంకా దాని తర్వాత ఇడ్లీ వడ కూడా తీసుకున్నాం అనమాట కాంబినేషన్. సో ఇవన్నీ తినేసి ఇంక ఇక్కడైతే టీ తాగుతున్నాము. చాలా రీజనబుల్ అండ్ టేస్ట్ కూడా బాగుంది. లైక్ ఏంటంటే ఇక్కడ చాలామంది మన అక్కడి ఫుడ్ అని చెప్పేసి చాలా కాస్ట్ పెట్టి అమ్మేస్తూ ఉంటారు. అలా కాకుండా చాలా అంటే రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ అండ్ మంచి టేస్ట్తో అయితే కనుక వీళ్ళైతే సర్వ్ చేస్తున్నారనమాట. నాకైతే బాగా నచ్చింది. బోండా కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ అండ్ దోశ వచ్చేసి 80 రూపీస్. అంటే బోండా ఇప్పుడు హైదరాబాద్లో కూడా లైక్ 40, 45 అలా అయితే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఒక 5 రూపీస్ ఛార్జ్ అనమాట. ఇంకా సో అట్లా మళ్ళీ అంతా చూసుకొని వచ్చేసాం అనమాట. అంటే మార్నింగ్ టైమ్స్ రావడం కంటే కూడా ఈవినింగ్ టైమ్స్ వస్తే చాలా బాగుంటుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే రకరకాల ఫుడ్ ఐటమ్స్ అవన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. సో ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది చేసేసి కాసేపు అలా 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 తిరిగి టైంపాస్ చేస్తూ ఇంటికి వచ్చేసరికి లేట్ అయితే అయిపోయింది. లైక్ 12:30 అలా అవుతుందన్నమాట. ఇంకా వస్తూ వస్తూ chicken ఇంకా కొత్తిమీర, పాలు, పెరుగు అవి తీసుకొని వచ్చాము. సో ఇంకా వస్తూనే వెంట వెంటనే నేనైతే ఇంకా లైక్ ఏంటంటే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే 12:30 అయిపోయింది కదా, సో ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేద్దాం అనుకొని ఇంకా ప్రిపేర్ చేస్తున్నామన్నమాట. ఇంకా సండే అంటే all as usual like non veg ఉండాల్సిందే. సో ఇంకా అయితే ఎప్పుడు చేసేలాగా బిర్యానీ కాకుండా ఈరోజు అయితే లైక్ కాస్త దాల్చా రైస్ ఇంకా chicken, అంటే దగ్గరికి chicken ఫ్రై కూడా కాదు అలా అని చెప్పి పులుసు కూడా కాకుండా అంటే దగ్గరగా అయితే చేస్తున్నాను అనమాట, chicken గ్రేవీ టైప్ అలా. సో దాల్చా రైస్లోకి కాంబినేషన్గా బాగుంటుంది కదా అందుకని చెప్పేసి. సో ఇక్కడైతే bagara rice ఫస్ట్ రైస్కి అయితే వేసేస్తున్నాను. అండ్ దాల్చా కోసం అయితే పక్కనైతే కుక్కర్లో లైక్ ఏంటంటే శనగపప్పు అది పెట్టేసాను అనమాట. శనగపప్పు ఏం పెద్ద నానాల్సిన అవసరం లేదు, ఇంకా ఒక 2-3 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. సో ప్లానింగ్ ఏం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా అంటే కట్ చేసుకోవడం అలా ముందు ఏం లేదనమాట. ఇంకా అప్పటికప్పుడు అలానే కట్ చేసుకుంటూ ఇంకా వర్క్ అయితే అలానే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఫాస్ట్గా చేసేస్తే 1:30 లోపల అట్లా కుకింగ్ అంతా అయిపోతే 2 లోపల తినేయచ్చు కదా. ఇంకా దాని తర్వాత మళ్ళీ లైక్ ఏంటంటే రెగ్యులర్ పనులు అవి ఉంటాయి కదా. సో అది ఇంకా ఇక్కడ చూస్తున్నారా bagara rice అంటే తిరువాత అన్నం అనమాట. ఇది హైదరాబాద్ అంటే తెలంగాణ bagara rice కాదు, రాయలసీమ తిరువాత అన్నం, అక్కడ చేసే తిరువాత అన్నం లాగైతే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం నూనె వేసి అందులో వచ్చేసి చెక్క లవంగాలు ఇంకా ఇలాచీ వేసి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. మెంతాకు ఉంటే మెంతాకు వేసుకోండి, టేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో నా దగ్గర అయితే మెంతాకు అనేది లేకుంటే ఇంకా నేను నార్మల్గానే చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ మెంతాకు తీసుకోవాలంటే మనకి పెద్ద బంచ్ అయితే దొరుకుతుంది, కొంచెం అట్లా దొరకదు అనమాట. లైక్ 5 రూపీస్కి 10 రూపీస్కి పెద్ద బంచ్ ఇస్తున్నప్పుడు 5 రూపీస్కి కూడా సగం అందులో సగం ఇస్తారు. సో నాకైతే అది వేస్ట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ టైం అట్లా ఒక పెద్ద బంచ్ తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టి కసూరి మేతి కూడా చేసి పెట్టుకున్నాను. సో ఎంత కావాలో అంత చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అదే వేస్తాను అంతే. సో ఇంకా ఇక్కడైతే చెక్క లవంగము ఇలాచీ వేసేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త కారం, కాస్త ధనియాల పొడి ఇంకా వేసేసి కాస్త ఫ్రై చేసేయడమే. అండ్ వాటర్ అయితే పోసేసుకోవాలి. నేనైతే ఒక 3 గ్లాస్ ఆఫ్ రైస్ అయితే నానపెట్టుకున్నాను. అంటే ఒక 10 మినిట్స్ అట్లా నానపెట్టేసుకున్నాను అనమాట. అంటే నేను ఇక్కడ దాల్చాకు పెట్టేసేసుకొని మళ్ళీ ఇక్కడ ఫ్రై అంటే లైక్ తిరువాత వేసేసుకున్నంత లోపల మనకి రైస్ అనేది నానిపోతుంది. ఇంక ఇక్కడైతే పుదీనా, కొత్తిమీర, ఇంకా కొంచెం లైక్ కసూరి మేతి అయితే, అంటే ఫ్రెష్ మెంతాకైతే లేదు కాబట్టి కసూరి మేతి అయితే వేసాను. సో అవన్నీ వేసేసి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫర్ సపోజ్ మనం 3 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, దానికి వచ్చేసి 5.5 గ్లాస్ వాటర్ వేసేస్తే సరిపోతుంది. సో ఇంక ఇక్కడ వాటర్ వేసేసి తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసేసి కుక్ చేసేసుకుంటే మనకి తిరువాత అన్నం అనేది రెడీ అయిపోతుంది. సో చాలా బాగుంటుంది. ఎప్పుడైనా లైక్ ఉర్లగడ్డ వంకాయ ఇంక ఇట్లా chicken గుజ్జుగా చేసుకున్నా, ఇంక ఇవన్నీ లేకపోయినా వెజ్ దాల్చా అంటే మన సొరకాయ ఉంటుంది కదా, సొరకాయ వేసి దాల్చా చేసుకొని ఈ తిరువాత అన్నం చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఇక్కడ లైక్ ఏదైనా ఫంక్షన్ అయినా ఇంకా పెళ్ళిళ్ళైనా అంటే వెజిటేరియన్ లైక్ ఇంకా మనకి గణపతి నిమజ్జనం అలా ఉంటుంది కదా, అప్పుడు ఫుడ్ పెడుతుంటారు కదా, అప్పుడైతే వెజ్లో ఇదే అనమాట ఎక్కువగా చేసేది, ఈ బగారన్నము ఇంకా దాల్చా చాలా ఫేమస్ ఇక్కడ. సోలాపూరు ఇంకా పూణే, మహారాష్ట్ర, కొల్లాపూర్ ఇక్కడంతా కూడా దాల్చా రైస్ అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇలానే చేస్తారు ఆల్మోస్ట్. ఏమంటే దాల్చాలో ఇంక ఇప్పుడు మనం శనగపప్పు వేస్ట్ చేసుకుంటాం కదా, వీళ్ళైతే కందిపప్పు ఇంకా ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, సో అవైతే వేస్ట్ చేస్తారు. ఇక్కడైతే నేను ఇంకా రైస్కి పెట్టేశాను, రైస్ అంతా యాడ్ చేసేసి, సారీ వాటర్ అయితే బాయిల్ అవుతుంది రైస్ కోసము. సో ఇంకా బాయిల్ అవుతుంటే నేను దాల్చా కోసము ఈ సొరకాయ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు నేను అక్కడ పెట్టాను చూడండి, ఆ సొరకాయ అయితే 10 రూపీస్ అనమాట. సో నేను చెప్పాను కదా, నేను అంటే నాకు కొంచెం ఈవినింగ్ టైమ్స్ అట్లా వెళ్తే గిన మనకి ఊర్ల నుంచి తెచ్చుకొని మార్కెట్ అయితే పెట్టుకుంటారు. అక్కడైతే కొనుక్కుంటే మనము ఇట్లా 10 రూపీస్ అలా ఇస్తారు. అండ్ వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలా లైక్ 10 రూపీస్కి ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఏం చెడిపోయినవి అట్లా ఏమి ఉండవు, చాలా బాగుంటాయి. సో ఇంక ఇక్కడైతే సొరకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. సొరకాయ వేసుకొని దాల్చా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, లైక్ ఏంటంటే సొరకాయ కూడా వేస్తారు దాల్చాలో అని. మన సైడ్ అయితే దాల్చాలో సొరకాయ అది వేయరు కదా, సో ఇక్కడ దాల్చాలో కన్ఫామ్గా సొరకాయ అనేది వేస్తారు. నదీంకి చాలా ఇష్టం అనమాట. సో అందుకని నేనైతే ఇంకెలానో ఉంది కదా అని చెప్పేసి కట్ చేసేసి అయితే పీల్ ఆఫ్ చేసేసి ఫస్ట్ అయితే పక్కన వాటర్ బాయిల్ కోసం పెట్టేసి అందులో అయితే కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను శనగపప్పు అనేది విజిల్ పెట్టేశాను కదా, మళ్ళీ సొరకాయ తొందరగా కుక్ అయిపోతుంది, లైక్ 5 to 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. దానికోసం మళ్ళీ కుక్కర్లో పెడితే చాలా మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ సపరేట్గా అయితే కుక్ చేసుకుంటున్నాను. సో అలా సండే రోజు బోండా కోసం అయితే మేము అంత దూరం అయితే వెళ్ళి ఫైనల్గా అయితే దొరికింది. బట్ ఏంటంటే మనం గట్టిగా ట్రై చేస్తే ఇప్పుడు అక్కడ దొరికినట్లు మనం కూడా చేసుకోవచ్చు. షేప్ అనేది మ్యాటర్ కాదు కానీ బట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా లాస్ట్ టైం అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు నదీంకి బోండా ఇష్టం కదా, లైక్ ఏంటంటే ఇంకా ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే ఏంటంటే డే బై డే అయితే దొరుకుతూనే ఉండేది అండ్ ఎక్కువగానే తినేవాళ్ళం కాబట్టి. సో ఇక్కడ తను మిస్ అవుతాడని చెప్పేసి తను కూడా చాలా ట్రై చేసింది. సో ఒక ఫస్ట్ టైం బాగా వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం కాస్త అటు ఇటు అయింది. అంటే లైక్ నేనే చెప్పాలండి, అందులో దోసపిండి అది వేస్తే వస్తుందేమో అని. సో అది వేయడం వల్ల ఎక్కువ ఆయిల్ అట్లా అబ్జర్వ్ అయ్యి అదైతే అంత బాగా రాలేదు. ఇంకా మళ్ళీ థర్డ్ టైం అయితే షేపు బాగా వచ్చింది. అంటే పెద్ద పెద్ద బొండాలు కాకపోయినా మీడియం సైజులో బోండా అండ్ టేస్ట్ కూడా బాగుందన్నమాట. సో అది అండ్ ఎగ్జాక్ట్ మనకి బోండా రెసిపీ రావాలి అంటే పుల్లటి పెరుగు ఉంటుంది కదా, సో ఆ పుల్లటి పెరుగు వేస్తే ఎగ్జాక్ట్ మనకి బోండా టేస్ట్ అనేది వస్తుంది. సో నేను కూడా ట్రై చేయాలి, చేస్తూ ఉంటాను ఎప్పుడు. అంటే ఒక్క 2 సార్లు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది, ఇంకా దాని తర్వాత ఎప్పుడూ రాలేదన్నమాట. సో నదీం అయితే చాలా భయపడిపోతాడు, లైక్ నేను బోండా చేస్తా అంటే వద్దు వద్దు ఆ రోజు ఇంకా లైక్ ఏంటంటే ఫాస్టింగ్ ఉండాల్సిందే అన్నట్లు అంటాడు అనమాట. కానీ నేనైతే ప్రయత్నిస్తూనే ఉంటాను. హైదరాబాద్ వెళ్ళినప్పటి నుంచి అయితే మానేశాను. ఇంకా దొరుకుతున్నప్పుడు ఇంకా అంత కష్టపడి లైక్ వస్తుందో రాదా అనే డౌట్తో ఎందుకు చేయడం అన్నట్లు ఇంకా నేనైతే హైదరాబాద్లో మొత్తం వదిలేసింటే ఇంక ఇప్పుడైతే మళ్ళీ ట్రై చేస్తాను. ఎప్పుడైనా ట్రై చేస్తే సక్సెస్ అయితే మాత్రం సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మీతో అయితే తప్పకుండా షేర్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ బాయిల్ అయిపోయినాయి. అందులో అయితే నేను లైక్ రైస్ మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, సో అది కూడా వేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి సైడ్ బై సైడ్ ఇంకా క్లీన్ చేసేసుకున్నాము. అంటే ఆయిల్ చిట్లు ఉంటుంది కదా, సో అదైతే అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అట్లా క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ వర్క్ అనేది ఎక్కువ ఉండదు అనమాట. సో ఫస్ట్ కుక్ చేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటే టైం అంతా వేస్ట్ అయిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా సాటర్డే సండే అంటే కాస్త టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా కుకింగ్ పని అనేది ఏం పెట్టుకోను, అంటే చేస్తాను. ఇంకా సండే టైం అయితే ఇప్పుడు ఒక సండే ఇంట్లో తిన్నాం అనుకోండి, ఇంకొక సండే అట్లా బయటకు వెళ్ళి తినేసి వస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి chicken చెప్పాను కదా కాస్త గుజ్జులాగా చేస్తామని. సో అందుకోసం అయితే ఫస్ట్ అయితే చికెన్ని పక్కన ఆవుగిల్ల అయితే పెట్టుకున్నాను అనమాట. ఆవుగిల్ల అంటే గిన్న లైక్ ఏంటంటే చికెన్ని జస్ట్ కొంచెం బాగా వాష్ చేసేసి ఇట్లా గిన్నెలో కానీ ఇట్లా ప్యాన్లో కానీ వేసేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవడమే. దాంట్లో ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, సో ఎక్సెస్ వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోయి మొత్తం కొంచెం chicken అనేది మెత్తబడుతుంది అనమాట. దాన్ని మా అంటే రాయలసీమ సైడు ఆవగిల్ల అని అయితే అంటారు. సో ఇంకా ఆవగిల్ల పెట్టేసుకొని పసుపు వేసి ఇక్కడైతే కుక్కర్లో నూనె వేసి చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, దాని తర్వాత ఈ chicken అయితే వేసేసాను అనమాట. సారీ, ఆనియన్స్ వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. సో ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకా దాని తర్వాత chicken వేసేసి అదంతా మళ్ళీ మగ్గనిస్తున్నాను. ఆ chicken అంతా మళ్ళీ మగ్గేంత లోపల ఇక్కడైతే దాల్చా కోసం నేనైతే లైక్ పప్పు అయితే ఉడికిపోయింది, అంటే శనగపప్పులో టమాటా వేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. సో ఈ టమాటో ఇంకా శనగపప్పు అంతా ఉడికిపోయింది. సో ఇట్లా పప్పు గిత్తి తీసుకొని పప్పు గిత్తితో అయితే మొత్తం మెదిపేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ముందే చింతపండు అనేది నానబెట్టుకున్నాను. సో చింతపండు రసము, తర్వాత ఈ సొరకాయ ముక్కలు అంటే మన కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ ఇవన్నీ వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి అట్లా కలిపేసుకుంటే మనకి లైక్ ఇంకా పోపు పెట్టేసుకుంటే దాల్చా అనేది రెడీ అయిపోతుంది. సో ఈ శనగపప్పు టమాటో ఉడికేసుకుంటున్నప్పుడే నేనైతే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఇంకా దీనికి తర్వాత ఏంటంటే నూనె పెట్టేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని ఈ మనం ఏదైతే దాల్చా మిక్చర్ అంతా రెడీ చేసుకొని ఉంటామో అదంతా దాంట్లో వేసేసుకొని ఒక 10 minutes బాగా బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాం అనుకోండి, దాల్చా కూడా రెడీ. సో దాల్చా కూడా నేనైతే అక్కడ పోపు వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ దాల్చాని మనం అందులో వేసేసుకుంటే దాల్చా రెడీ. సో నా లంచ్ అయితే రెడీ కూడా అయిపోయింది. లైక్ chicken కి కూడా నేను ఇంకా మిగతా మసాలాలు టమాటా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసి కుక్కర్ మూత కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ దాల్చా కూడా వేసేసుకున్నాను అనమాట. సో ఇది సండే రోజు మా లంచ్ అయితే bagara rice అంటే తిరువాతన్నము, chicken ఫ్రై, ఇంకా దాని తర్వాత దాల్చా అనమాట. సో సింపుల్గా ఎప్పుడు చేసే బిర్యానీ ఇంకా chicken కర్రీ, bagara rice ఇలా కాకుండా ఈ కాస్త డిఫరెంట్గా అయితే ఈరోజు చేశాను అనమాట. సో ఆల్మోస్ట్ 12:30, 12:35 అట్లా స్టార్ట్ చేశాను కదా, 1:20 లోపల నా కుకింగ్ అయితే రెడీ అయిపోయింది. అంటే ప్రీ ప్రిపరేషన్ ఏం లేదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అప్పటికప్పుడు ఇంకా 3 స్టవ్ల మీద పెట్టేసి చేసేసుకోవడమే కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను ఉప్పు చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉప్పు చెక్ చేసేసుకొని లైక్ ఏంటంటే ఇంకా ఉప్పు చెక్ చేసేసుకొని అంతా సెట్ అయిపోయిందా లేదా అని చూసుకున్నాను. ఉప్పు అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత మనకి వంట చేసిన పాత్రలు అవి ఉంటాయి కదా, ఇంకా అవి తోమేసేసుకుంటున్నాను. సో అవన్నీ సైడ్గా కుక్ అవుతున్నంత లోపల ఇక్కడైతే మనకి పాత్రలు అవి తోమేసుకుంటే సగం పని అయిపోతుంది. అయితే నాకు సింకు కాస్త లోపటికుందనమాట. అంటే ఏవైనా సామాన్లు అవి కూడా కాస్త వంగి తోమాలి అంటే నిలబడుకొని తోమేదానికంటే ఇట్లా వంగాల్సి వస్తుంది, లేదు అంటే వాటర్ అన్నీ మీదికి చిట్లుతాయి అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంక పాత్రలు కూడా తోమేసుకున్నాను. ఇంకా ఈ దీంట్లో రైస్లో నేను కాస్త లైక్ ఫుడ్ కలర్ అది వేసి దమ్కైతే పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్లో chicken కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మీకు రైస్ కూడా చూపిస్తాను, చూడండి రైస్ ఎంత బాగా కుక్ అయిందో. సో రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. 1:30 అట్లా అయిపోయింది, అంటే 1:20కి అంతా అయిపోయింది. బట్ ఏ ఫుడ్కైనా మనం ఒక 10 minutes అట్లా గ్యాప్ ఇవ్వాలి, వెంటనే కుక్ అవుతూనే పెట్టుకోకూడదు. సో అందుకని చెప్పేసి ఇంకా 10 minutes gap ఇచ్చి 1:30, 1:35కి అట్లా అంతా ప్లేట్ సర్వ్ చేసి నదీంకి ఇచ్చి నేను కూడా తిన్నాను అనమాట.
సో మా సండే అయితే ఇలా గడిచింది. ఇంకా ఈవినింగ్ అయితే ఏమీ లేదు, జస్ట్ మేమైతే వెబ్ సిరీస్ చూస్తున్నామని చెప్పాను కదా, స్ట్రేంజర్ థింగ్స్, అదే చూసుకుంటూ అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా నైట్కి ఆఫ్టర్నూన్ చేసినవే ఉన్నాయి కాబట్టి చపాతీ ఒక్కటి, అంటే నేను 3 గ్లాస్ రైసే కాబట్టి ఇంకా కొంచెమే ఉంది రైస్ అయితే. సో చపాతీ అట్లా చేసేసుకొని తిని డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైక్ ఏంటంటే బయట అలా వాకింగ్కి అలా వెళ్ళామన్నమాట. సో ఇది మా డిన్నర్, సారీ లంచ్ అయితే bagara rice, chicken, దాల్చా. మీ సండే లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తారు అండ్ మీ
అండ్ మీ సండే ఎలా గడిచింది అన్నది నాతో అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసేసుకోండి. అంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద అయితే నోటిఫికేషన్ బెల్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ ఆప్షన్ ఆల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉన్నప్పుడు అట్లా వీడియో అయితే వాచ్ చేయొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.